ముందుగా అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి చాలా విశిష్టత అండి. ఈసారైతే నవంబర్ ఒకటి శనివారం నాడు కార్తీక ఏకాదశి రావటం ఇంకా విశిష్టమైన రోజు. చాలా అరుదుగా వస్తూ ఉంటుందన్నమాట. ఇట్లా శనివారము అదే రోజు ఏకాదశి కా రావటము, ఇట్లా రెండు కలిపి వచ్చిన రోజు చాలా విశిష్టత అంటారు. కార్తీక ఏకాదశి రోజునే యోగ నిద్రలో ఉన్న విష్ణుమూర్తి, ఆ విష్ణుమూర్తిని మేల్కొనపడానికి ఋషులైతేనేమి పెద్ద పెద్ద మునులు జపాలు చేసి ఆటపాటలతో అతని భజనలు చేసి అలా మేల్కొంటారు. అలా లేచిన రోజే ఈ కార్తీక ఏకాదశి. అలాంటి అలా లేచిన రోజున విష్ణుమూర్తికి హారతిచ్చి ఇవ్వగానే మన కోరికలు ఎంతటి కోరికైనా నెరవేరుతుంది. అసలు ఈరోజు ఏం చేయాలి, ఎప్పటి నుంచి ఏం చేయాలి? ఈరోజు నవ నవంబర్ ఒకటో తేదీ తారీఖు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఏకాదశి గడియలు ఉన్నాయండి. కాకపోతే శుభ గడియలు ఏంటి అని అంటే ఆరున్నర నుంచి ఏడున్నర దాకా, తొమ్మిదిన్నర కాడ నుంచి పదకొండున్నర దాకా. అది కుదరకపోతే సాయంత్రం ఐదుంబావు దగ్గర నుంచి ఏడున్నర దాకా అలా చేసుకోవాలన్నమాట. అసలు స్నానం పొద్దున్నే తెల్లవారుజామునే లేచి స్నానం చేసి ఇంటి ముందు వాకిటి ముందు దీపాలు పెట్టుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన పసుపు రంగు, ఆ పసుపు రంగు చీర కట్టుకొని పూజ చేస్తే ఎంతో మంచిదండి. ఇంకొకటి ఏంటి అని అంటే తులసి ఆకులతో పూజ చేస్తే కూడా చాలా మంచిది. అండ్ ఇవాళ కానీ పిండి దీపాలు పెట్టుకుంటే ఎంతో, మనం దీపం ఒక దీపానికి వెయ్యి రెట్ల దీపాల పుణ్యం వస్తుందన్నమాట. అందుకని ఇవాళ నేను వెయ్యి దీపాలు పిండి దీపాలే పెట్టుకున్నాను. పిండి దీపాలు ఎలా ఎలా చేసుకోవాలి అని అంటే కొంచెం బియ్యపిండి తీసుకొని కొంచెం సలివిడి టైప్లో చేసుకోవాలి కాబట్టి సలివిడిలాగా కొంచెం బెల్లం, కొంచెం ఆవు నెయ్యి, పైగా ఆవు పాలు పోసుకొని మనకి ఒక ముద్దలాగా చేసుకోవాలండి. చూసుకుంటూ కలుపుకోవాలి. ఇదిగోండి, ఎప్పుడైనా ఎక్కడైనా పిండి దీపం అంటే బియ్య పిండితోనే చేసుకోవాలి. ఇంక ఇలా మొత్తం కలుపుకొని ఒక చేసుకోవాలన్నమాట. ఈ మధ్య అయితే సప్త శనివారాల వ్రతం చేసుకుంటున్నారు జనాలు చాలామంది. అప్పుడు కూడా ఈ పిండి దీపాలే వెలిగిస్తున్నారు. చాలా ఈజీ అండి చేసుకోవడం. ఒకసారి ఈ వీడియోలో చూడండి. ఇదిగోండి, ఇట్లా రౌండ్గా చేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే మనకి ఎన్ని ఎన్ని పోర్షన్స్ కావాలో అన్ని పోర్షన్స్ డివైడ్ చేసుకోవచ్చు. మనము ఇవాళ ఏడు పెట్టుకోవాలని లేదండి, ఒకటి పెట్టుకోవచ్చు, మూడు పెట్టుకోవచ్చు, ఐదు పెట్టుకోవచ్చు, ఏడు పెట్టుకోవచ్చు అనమాట.
అట్లా మనకి ఎన్ని కావాలంటే అన్నీ పెట్టుకోవచ్చు. నేనైతే కార్తీక మాసము శనివారము ఏకాదశి వచ్చింది కదా అని ఇంకా పూజ చేసుకుంటా ఏడు పెట్టుకుందాము అని అనుకొని ఏడు డివైడ్ చేసుకున్నానండి. ఫస్ట్ అయితే గ్లాస్ చిన్న గ్లాస్ ఒకటి తీసుకొని పిండి ఒకసారి పిండి పోసుకొని మనం పెట్టుకున్న పిండిని ఇట్లా అదుముకొని, చపాతీ కర్ర ఉండదు కదండి, ఆ చపాతీ కర్రతో అదుముకొని మధ్యలోకి ఇట్లా హోల్ లాగా పెట్టుకుందాము. ఇదిగోండి ఈ రకంగా పెట్టుకుంటే ఇంకా మనకి ఉల్టాగా ఒక ప్లేట్ మీద రివర్స్ కొడితే దీపం ఈజీగా వచ్చేసిద్దండి. చాలా అంటే చాలా ఈజీగా వస్తుంది. ఇలా అయితే ఎన్నైనా చేసుకోవచ్చు అన్నమాట మనము. ఇదిగోండి చూపిస్తున్నా చూడండి, ఇట్లా ప్లేట్ మీద కొట్టగానే మళ్ళీ ప్లేట్ మీద చూపిద్దామని ప్లేట్ మీద వేసా చూడండి. ఇలా అయితే ఒక్క పది నిమిషాలకి ఒక కొంత చేసుకోవచ్చు అనమాట, అంత ఈజీగా చేసుకోవచ్చు. ఇదిగో చూడండి నీట్గా షేప్ అయినా ఏదైనా ఎంత బాగుందో. కానీ గ్లాస్లో కొంచెం పిండి వేయడం మర్చిపోవద్దు. ఈ రకంగా మళ్ళీ చూడండి, నేను ఇంకొకసారి చూపిద్దామని పౌడర్ వేసుకొని చూడండి, టక్ మన వచ్చేసింది. ఇప్పుడు దాంట్లో అదిగోండి చూడండి, పైన ఎడ్జెస్ మనం చేసుకున్న దాన్ని బట్టి వస్తుంది. ఇంకా ఈ రకంగా మొత్తం అయితే చేసుకొని పెట్టుకున్నాను చూడండి. మొత్తం ఏడు చేసుకోవాలనుకున్నాను, ఏడు చేసేసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఆ స్వామివారికి ఎంతో ప్రీతికరమైన ఆ నామాలు పెట్టేసుకుందాము. గంధంతో గంధంతో పెట్టుకున్నానండి చూడండి. ఈ రకంగా ఇయర్ బడ్తో పెట్టుకోవచ్చు, లేకపోతే ఒక స్టిక్కి ఒక కాటన్ పెట్టుకొని వేసుకోవచ్చు. నాకు ఎందుకో నా వేలుతోనే జాగ్రత్తగా స్వామివారికి పెట్టుకుంటే నా వేలుతో నాకు కంఫర్ట్గా పెట్టుకోవచ్చు అనిపించిందండి. ఇది ఈ రకంగా నీట్గా పెట్టేసుకున్నాను. ఇలా ఇలా చూపించిన విధంగా మొత్తానికి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు ఫస్ట్ ఇంకా ఇప్పుడు వీటిని దేవుడి గదిలో ఎక్కడ పెట్టుకుందాము, పూజ అయితే ఏం చేద్దాము, అసలు ఎలా చేసుకుందాము, ఏం పెడితే స్వామివారికి ఇష్టము, ఎలా పూజ చేసుకుంటే ఇష్టము అనేది మనము ఇప్పుడు నేనైతే ఎప్పట్లాగానే దేవుడి గదిని చ పూలతో చాలా నీట్గా చక్కగా అలంకరించుకున్నాను అనమాట. నుండి దేవుడి గదినైతే ఎప్పుడు చాలా నీట్గా చక్కగా దే పూలతో అలంకరించుకున్నాను. మట్టి ప్రమిద ఏంటంటే నేను ప్రతి కార్తీక మాసంలో ఏ ప్రే దే ఏ కుందుల్లో చేయకుండా మట్టి ప్రమిదలోనే చేస్తానండి ఈ నెలంతా. అండ్ ఇక్కడ కనిపిస్తుంది చూడండి వెంకటేశ్వర స్వామి స్టాట్యూ బ్లాక్ కలర్ది. మొన్న మొన్న రీసెంట్గా సమ్మర్లో తిరుపతి వెళ్తే తెచ్చుకున్నానండి, నాకు బాగా నచ్చింది. అందుకని అక్కడ పెట్టి దేవుడి గదిలోనే పెట్టుకుందాం అనుకున్నాను, దేవుడి గదిలో పెట్టుకుంటున్నాను.
ఇంక ఇప్పుడైతే మనం ఏర్పాటు చేసుకున్న పిండి ప్రమిదలు పెట్టుకోవడానికి తమలపాకులు అయితే ముందే పూజించుకున్నాం కదా, వాటికి ఎక్కడెక్కడ పెట్టే పెట్టుకోవాలో సెట్ చేసేసుకుందాము. ఈ విధంగా అయితే సెట్ చేసుకున్నానండి. ఇంక ఇప్పుడు ముందుగా మనం అలంకరించుకున్న పిండి ప్రమిదలు పెట్టుకొని పెట్టుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగుందోనండి, ఎంత నాకైతే దే ఆ దేవుడి అది చూడముచ్చటగా ఉంది. ఇప్పుడైతే మనము ఏ పిండి ప్రమిదలు అయితే ఏర్పాటు చేసుకున్నామో వాటిలో ఆవు నెయ్యి అయితే నేను ముందుగానే ఏర్పాటు చేసుకున్నానండి. ఈ ఆవు నెయ్యి ఎంతో ఇష్టమైన, అది స్వామివారికి ఎంతో ఇష్టమైన పిండి ప్రమిదల్లో ఆవు నెయ్యితో వెలిగించుకుంటూ మనము ఒక్కటే ఒక్కటండి, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ఒక్క పదాన్ని ఒక ఇరవై ఒక్కసార్లు చదువుకున్నా చాలండి, ఎంతో పుణ్యము. లేదా గోవిందనామాలు చదువుకుంటూ మనము వెలిగించుకోవచ్చు, గోవిందనామాలు చదువుకోవచ్చు. తర్వాత శివాష్టకము, తర్వాత మనకి వెంకటేశ్వర స్వామి నామాలు అన్నీ చదువుకోవచ్చు అన్నమాట. ఇంకా తర్వాత హారతి వచ్చేసి వెంకటేశ్వర స్వామికి ముద్ద కర్పూరం ముద్ద కర్పూరంతోనే హారతి ఇవ్వాలండి. ముద్ద కర్పూరమే చాలా ప్రీతికరము స్వామివారికి. ఆ ముద్ద కర్పూరంతోనే మనము స్వామివారికి హారతి ఇవ్వాలన్నమాట. చాలా చాలా ఇష్టమైన ముద్ద హారతి, ముద్ద కర్పూరంతో మనకి స్వామివారికి అయితే హారతి ఇద్దామండి. ఫస్ట్ అయితే గోవింద్ దీపాలు వెలిగిస్తూ గోవిందనామాలు చదువుకోవాలి. గోవిందనామాలు రాని వాళ్ళు, చదవలేని వాళ్ళు, చదువుకోవడానికి కొంచెం ఇబ్బంది పడే వాళ్ళైతే అప్పుడు ఇరవై ఒక్కసారి గోవిందనా ఓం నమో భగవతే వాసుదేవాయ అని చదువుకుంటే సరిపోతుంది. ఇంకా అదే రోజు, ఈ రోజైతే ఉపవాసం ఉండక్కర్లేదండి. ఉన్ ఖచ్చితంగా ఉండాలి అని ఏం లేదు, ఉంటే మంచిది. కాకపోతే ముందు రోజు నుంచే ఉండాలన్నమాట ఏకాదశి ఉపవాసము. ముందు రోజు ఉండి మరీ కటిక ఉపవాసం ఉండకూడదండి. పండ్లు, పాలు అవి తీసుకోవచ్చు. తర్వాత సాయంత్రము మళ్ళీ సాయంత్రం మళ్ళీ తలస్నానం చేసి తులసి తులసి చెట్టు ఉంటే తులసి దీపారాధన, తులసి పూజ చేసుకోవచ్చు. మాకైతే మా ఇంటి తీరు తులసి పూజ లేదు, తులసి చెట్టు లేదని మేము తులసి పూజ చేయలేదండి.
తులసి పూజ చేసుకొని ఇంటి ముందు అటు ఇటు దీపాలు పెట్టుకొని దీపారాధన చేసుకొని సాయంత్రం వేళ కూడా విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి ఆ విష్ణుమూర్తిని దర్శించుకొని, లేకపోతే వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే కోట్ల రెట్లు ఫలితం ఇస్తుందన్నమాట. అంతటి విశిష్టమైన ఈ కార్తీక ఏకాదశి రోజున నేను చేసుకున్న పూజ ఇదండి.
You know.
I, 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 I begin to. I, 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 I begin to.
Mm, you know. It's so special, boy, how it feels when I'm with you. You got me doing things I never thought I'd do. Just so you know, ain't never let you go. You're mine, oh, just so you know, you're mine for sure. Yeah.